23వ అధ్యాయము 12వ వచనము, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. అదేవిధంగా లూకా సువార్త 14వ అధ్యాయము 11వ వచనంలో కూడా ఇదే మాట రాయబడుతూ వచ్చింది. తను తాను హెచ్చించుకున్నవాడు హెచ్చించుకున్న ప్రతి వాడును తగ్గింపబడును, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని చెప్పాను. కాబట్టి దేవుని యొక్క లేఖన భాగములు అక్కడ కూర్చో. దేవుని యొక్క లేఖన భాగములు మనము ఎరగవలసినటువంటి వారమై ఉన్నాము. దేవుడు కోరుకునేది ఏమిటి అంటే మన యొక్క జీవితాలలో తగ్గింపు జీవితం. యేసుక్రీస్తు కూడా ఆయన ధనవంతుడు, ఆయన సర్వ సృష్టికి ఆధారభూతుడైన దేవుడు, సమస్తాన్ని ఆయన కలుగు చేస్తూ వచ్చాడు. కాబట్టి ఆయన అనంత జ్ఞాని మరియు ఆయన యొక్క ఆస్తియే ఈ యొక్క భూ ప్రపంచాలు. కాబట్టి ఈ యొక్క ఎంత కలిగి ఉన్నప్పటికీ దేవుడు భూమి మీదకు రావడానికి గల కారణం పాపి యొక్క మరి రక్షణ కొరకాయ ఆయన భూమి మీదకు రావాల్సిన పరిస్థితి ఏర్పడుతూ వచ్చింది. ఆదాము అవ్వ కోల్పోయినటువంటి దానిని యేసుక్రీస్తులో మనము సమకూర్చుకోగలుగుతాము. కాబట్టి దేవుడు తగ్గించుకొని భూమి మీదకు వచ్చి దేవుడు తన యొక్క ప్రత్యక్షతను మరి మన కొరకై చూపిస్తూ వచ్చిన దేవుడిగా మనము చూడవచ్చు. కాబట్టి తగ్గింపు జీవితం బైబిల్ గ్రంథంలో కూడా చాలామంది మరి తగ్గించుకున్నారు. వాళ్ళు ఇంకా ఎంత అంటే వారికి ఉన్న ప్రతి పరిస్థితిని దేవుడి దగ్గర చెప్పుకున్నట్లుగా మనము చూడవచ్చు. ఉదాహరణకు మనం చూసినట్లయితే నిర్గమకాండం 4వ అధ్యాయం 10వ వచనంలో మనం చూసినట్లయితే మోషే ఈ విధంగా మాట్లాడుతూ వచ్చాడు. ఏమిటి అనంటే, నేను నత్తివాడను, నోటి మాంద్యము కలిగినటువంటి వాడను అని దేవుని దగ్గర తన యొక్క స్థితిని ఒప్పుకుంటూ వచ్చాడు. తగ్గింపు, తనకున్న స్థితి ఎంతో అల్పమైనది అని చెప్పి దేవుడి దగ్గర ఒప్పుకున్న పరిస్థితి మనము మోషేలో గ్రహించవచ్చు. అయితే ఇలాంటి వ్యక్తిని దేవుడు ఏ విధంగా మార్చినాడు అని అంటే మనం చూడగలుగుతాము. సంఖ్యాకాండం 12వ అధ్యాయము 3వ వచనము తర్వాత 7వ వచనము మనము చూసినట్లయితే దేవుడు ఏమని పలుకుతూ వచ్చాడంటే మోషే గురించి, ఈ యొక్క మోషే మిక్కిలి సాత్వికుడు అని దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. అంతేకాకుండా నా ఇల్లంతటిలో నమ్మకమైనటువంటి వాడు అని ఈ యొక్క మరి మోషే గురించి మాట్లాడినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి మన యొక్క జీవితంలో మన స్థితి చాలా స్వల్పమైనది, మనం చాలా తక్కువ వారము. దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు దేవునితో మనం పోల్చుకున్నప్పుడు చాలా స్వల్పమైనటువంటి వారమని మనము గ్రహించాలి. కాబట్టి మోషేని దేవుడు హెచ్చిస్తూ వచ్చినట్లుగా మనము చూడవచ్చు. తర్వాత మనం చూసినట్లయితే 1 సమూయేలు గ్రంథం 24వ అధ్యాయము 14వ వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ దావీదు ఏమని మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే, నేను చచ్చిన కుక్క వంటి వాడను అని మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి దావీదు యొక్క స్థితి ఎలాగ ఉంది అని అంటే చచ్చిన కుక్కలాంటి స్థితి. సౌలు వెంటాడుతూ ఉన్నాడు. అంతకుముందు పరిస్థితి చూసినట్లయితే తన ఇంటిలోనే తృణీకరింపబడుతూ వచ్చినటువంటి వ్యక్తిగా మనము చూడవచ్చు. ఎలాంటి పరిస్థితి కలిగినటువంటి ఈ యొక్క వ్యక్తి ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే చచ్చిన కుక్కలాంటి స్థితి కలిగినటువంటి వాడును అని తన స్థితి దేవుని దగ్గర తెలియపరచుకుంటూ వచ్చాడు. తగ్గించుకున్నాడు. తన యొక్క శక్తి ఎలాంటిది, తన యొక్క స్థితి ఎలాంటిదని దేవుని యొద్ద అతడు మనవి చేసినప్పుడు దేవుడు అతన్ని ఏ విధంగా మారుస్తూ వచ్చాడంటే మనం చూడగలుగుతాము. 1 సమూయేలు గ్రంథం 13వ అధ్యాయం 14వ వచనంలో మనం చూస్తే అక్కడ రాయబడుతూ వచ్చిన మాట, దావీదు నా చిత్తానుసారుడు, నా హృదయాన్ని ఎరిగి ప్రవర్తిస్తూ ఉన్నటువంటి వాడు అని దావీదు గురించి దేవుడు సమాధానం చెప్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనము తగ్గించుకుంటే దేవుడు మనల్ని హెచ్చించేటువంటి వాడిగా, కాబట్టి ఇశ్రాయేలు జనాంగాన్ని పరిపాలించేటువంటి రాజుగా, స్థిరమైనటువంటి రాజుగా, నిరంతరం నిలిచి ఉండేటువంటి రాజుగా భూలోకంలో దావీదును హెచ్చించినట్లుగా తన వంశం రాజరికంలో ఉంటుంది అని దేవుడు చెప్తూ వచ్చినటువంటి సంగతి మనము ఎరిగినటువంటి వారమే. కాబట్టి దేవుడు దావీదుని ఎంతగా హెచ్చించాడో మనము గ్రహించవచ్చు. చూడండి, 1వ రాజుల గ్రంథంలో మనం చూసినట్లయితే 3వ అధ్యాయం 7వ వచనంలో అక్కడ సొలొమోను గురించి రాబడుతూ వచ్చింది. సొలొమోను ఈ యొక్క ఇశ్రాయేలు జనాంగాన్ని పరిపాలన చేయడానికి ఈ యొక్క మరి జ్ఞానము నాకు సరిపోదు అని దేవుడి దగ్గర మనవి చేస్తూ వచ్చిన సందర్భం మనం అక్కడ చూడవచ్చు. ఆ 3వ అధ్యాయం 1వ రాజుల గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనంలో మనం చూసినట్లయితే నాకు బుద్ధి చాలదు అని మాట్లాడుతూ వచ్చాడు. దేవుడి దగ్గర తన స్థితిని ఒప్పుకుంటూ తగ్గించుకుంటూ వచ్చాడు. దేవుడు వెంటనే అతన్ని ఏ విధంగా అతనిని చేస్తూ వచ్చాడు అని అంటే, అదే 1వ రాజుల గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనంలో మనం చూస్తే దేవుడు ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, నీ వంటి వాడు ఇక ముందు లేడు, నీ తరువాత కూడా ఉండడు అని చెప్పి దేవుడు మాట్లాడుతూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొద్ద నువ్వు తగ్గించుకుంటే దేవుడు నిన్ను హెచ్చించగలడు. ఆ సామర్థ్యం నీ దగ్గర లేదు, ఆ సామర్థ్యం లేదు అని నువ్వు దేవుని దగ్గర ఒప్పుకున్నట్లయితే దేవుడు నిన్ను అంతకన్నా హెచ్చైనటువంటి స్థితిలోనికి దేవుడు తీసుకొచ్చేటువంటి వాడిగా ఉన్నాడు. ఇది ఈ యొక్క సొలొమోను గురించి చెప్పబడుతూ వచ్చినటువంటి మాట. అదేవిధంగా మనం చూసినట్లయితే లూకా సువార్త 3వ అధ్యాయం 1వ వచనంలో మనం చూసినట్లయితే బాప్తిజం ఇచ్చేటువంటి యోహాను ఆయన ఏమని మాట్లాడుతూ వచ్చాడంటే యేసు ప్రభువు గురించి, ఆయన చెప్పుల వారునైనను విప్పడానికి నేను యోగ్యుని కాను అని మాట్లాడుతూ వచ్చా. యేసు ప్రభు చెప్పులుకున్నటువంటి వారు, ఆ చెప్పులుకున్నటువంటి ఆ వారును విప్పటానికి కూడా నేను యోగ్యుణ్ణి కాదు అని మాట్లాడుతూ వచ్చాడు. అంటే దేవుని యొక్క యోగ్యత ఎంత ఘనమైనదో యోహాను ఎరుగుతూ వచ్చాడు. తన స్థితి చెప్పులు వారును విప్పటానికి కూడా యోగ్యత లేనటువంటి స్థితిని తనను తాను తగ్గించుకొని దేవుని సన్నిధిలో దేవుని గురించి మాట్లాడుతూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. దేవుడు ఏమని తన గురించి మాట్లాడుతూ వచ్చారంటే అక్కడ మనం చూడగలుగుతాము. 1వ అధ్యాయం లూకా సువార్త 14వ వచనంలో మనం చూస్తే, ప్రభువు దృష్టిలో ఈ యొక్క మనుష్యుడు గొప్పవాడు అని మాట్లాడుతూ వచ్చాడు. అంతేకాకుండా అక్కడ మనం చూస్తే మత్తయి సువార్త 11వ అధ్యాయం 1వ వచనంలో మనం చూస్తే, స్త్రీలు కనినటువంటి వారిలో యోహాను కంటే ఘనుడు గొప్పవాడు ఎవరు కూడా లేరు అని మాట్లాడుతూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము తగ్గించుకొని దేవుని సన్నిధిలో ఉండాలి. తగ్గింపు కలిగి దేవుని సన్నిధిలో లేకపోతే మనకన్నా భ్రష్టుడు మరొకరు ఉండరు. ఆరాధన చేయటానికి వచ్చినటువంటి మనము ఏ స్థితిని బట్టి ఏ స్థితిలో ఉండి మనం ప్రభువుని ఆరాధన చేస్తూ ఉన్నాము అనేది కూడా మనము ఆలోచన చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ఇంకా మనం చూసినట్లయితే లూకా సువార్త 18వ అధ్యాయంలో ఇక్కడ మరి సుంకరి పరిసయ్యుడు ఇద్దరు కూడా దేవుని సన్నిధిలోనికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉంటే సుంకరి ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, దేవా పాపినైన నన్ను క్షమించుము అని తన రొమ్ము కొట్టుకుంటూ ప్రభువును ప్రార్థన చేస్తూ వచ్చినట్లుగా ఆ యొక్క పోర్షన్లో మనం చూడవచ్చు. అదే దేవుడు 13వ వచనంలో లూకా సువార్త 18వ అధ్యాయం 13వ వచనంలో ఆ యొక్క సుంకరి గురించి ఏమని మాట్లాడుతూ వచ్చాడంటే, ఇతడు నీతిమంతుడు అని మాట్లాడుతూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి స్థితి ఈ యొక్క పరిసయ్యుల్లో లేడు. వాక్యం బోధించేవాడు తగ్గించుకున్న స్థితి లేదు. మన స్థితి ఏమై ఉన్నదో అతడు ఎక్కువగా ఆలోచన చేస్తూ వచ్చాడు ఈ యొక్క పరిసయ్యుడు. సుంకరి తన స్థితి ఘోరమైనటువంటి స్థితి. నేను లోకంలో పాపాత్ముణ్ణి, దేవుని దృష్టికి నేను అల్పమైనటువంటి వాడను, నేను భూలోకంలో ఏదో విధంగా నా యొక్క తలంపుల ద్వారా కావచ్చు, నా ఆలోచన ద్వారా కావచ్చు, నేను పాపాత్ముణ్ణి అని ఎరుగుతూ వచ్చినాడు ఈ యొక్క సుంకరి. కాబట్టి దేవుని దగ్గర తన స్థితిని ఎప్పుడైతే ఒప్పుకున్నాడో దేవుడు తనను ఘనపరుస్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. నీతిమంతుడు అని మాట్లాడుతూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. చూడండి, 1 తిమోతిలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 16వ వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ పౌలు గురించి ఏమని మాట్లాడుతూ మరి పౌలు ఏమని మాట్లాడుతూ ఉన్నాడు అంటే, చూడండి, పాపులలో ప్రధాన పాపిని అని ఈ యొక్క భాగంలో పౌలు సెలవిస్తూ వచ్చాడు. పాపులలో ప్రధానమైనటువంటి పాపినని తను మాట్లాడుతూ వచ్చిన సందర్భం మనం అక్కడ చూడవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి వ్యక్తిని అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం 15వ వచనంలో ఈ యొక్క ప్రధాన పాపినే దేవుడు ఏమని మాట్లాడుతూ వచ్చాడంటే ఇతని గురించి నేను ఏర్పరచుకొనిన సాధనము అని అన్నాడు. రాజుల ఎదుటను ఇజ్రాయేలు జనాంగం ఎదుటను నా నామము భరించుటకు నేను ఎన్నుకొనినటువంటి సాధనమని పౌలు గురించి మాట్లాడుతూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి దేవుడు ఉపయోగించుకున్నటువంటి పాత్ర ఈ యొక్క పౌలు గొప్పగా ఉపయోగించుకున్నాడు. ఒకప్పుడు హంతకుడు, ఒకప్పుడు తన యొక్క స్థితి ఘోరమైనటువంటి స్థితి, దేవుడికి వ్యతిరేకంగా నడుస్తూ ఉన్నటువంటి స్థితి, దాని నుంచి దేవుడు నేను ఎన్నుకున్న సాధనం అనే స్థితిలోనికి దేవుడు ఈ యొక్క పౌలును మారుస్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. తర్వాత మనం చూసినట్లయితే ఆది కాండము 32వ అధ్యాయము 27వ వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఎవరి గురించి ఉంటుందంటే యాకోబు గురించి ఉంటుంది. యాకోబు మోసగాడు, వాళ్ళ నాన్నను మోసం చేశాడు, వాళ్ళ మామను మోసం చేశాడు. ఇలాగే ఎక్కడికి పోయినా వాళ్ళ అన్నను సైతం మోసగిస్తూ వచ్చినటువంటి ఈ యొక్క యాకోబు తన స్వభావం ఎలాంటిదంటే మోసయుక్తమైనటువంటి జీవితం. కాబట్టి దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు అతడు ఏమని మాట్లాడుతూ వచ్చాడంటే, దేవుడు అతను అడుగుతూ వచ్చాడు, నీ పేరేమిటి అని యాకోబును అడుగుతూ వచ్చినప్పుడు యాకోబు ఏమన్నాడు తెలుసా? నేను మోసగాన్ని ప్రభు అని చెప్పి దేవుడి దగ్గర తన స్థితిని ఒప్పుకున్నట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి ఇలాంటి స్థితి కలిగినటువంటి యొక్క వ్యక్తిని వెంటనే 28వ వచనంలో ఏమన్నాడో తెలుసా? ఇక మీదట నీవు ఇశ్రాయేలుగా పిలువబడదు అని మాట్లాడుతూ వచ్చాడు.
ఇశ్రాయేలీయుడు, ప్రత్యేకింపబడినటువంటి వాడు. ఇశ్రాయేలు జనాంగం ఈ యొక్క భూప్రపంచంలో ప్రత్యేకమైనటువంటి జనాంగం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క టెక్నాలజీ మొత్తం కూడా ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే దాదాపుగా ఇజ్రాయేల్ జనాంగం వాళ్ళే ఈ యొక్క టెక్నాలజీని మనకు పరిచయం చేస్తూ ఉన్నారు. అంత జ్ఞానం దేవుడు వాళ్ళకి అనుగ్రహిస్తూ వచ్చినట్లుగా మనము చూడవచ్చు. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే మోసగాడైనటువంటి యాకోబు, మరి యాకోబు దగ్గర నుంచి ఇశ్రాయేలు జనాంగం మరి వచ్చినట్లుగా మనం చూడవచ్చు. ఒక మోసగాళ్ళలో నుంచి తెలివిగల జనాంగం వచ్చినట్లుగా మనం చూడవచ్చు. తర్వాత ఆది కాండం చూడండి, 18వ అధ్యాయం 27 వచనంలో ఇక్కడ అబ్రహాము దేవుని సన్నిధిలో ఏమని అంటున్నాడంటే, ప్రభువా, నేను ధూళి లాంటి వాడను, బూడిద లాంటి జీవితం నాది, బూడిద లాంటి వాడను నేను అని దేవుని సన్నిధిలో ఇతడు మోకరించి అడిగినట్లుగా మనం చూడవచ్చు. ఇక అబ్రహాము గురించి మనం చూసినట్లయితే అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా మార్చబడుతూ వచ్చాడు. అనేక శోధనలు, అనేక పరీక్షల గుండా ఈ యొక్క అబ్రహామును తీసుకొచ్చినప్పుడు అబ్రహాము విశ్వాసాన్ని దేవుడి దగ్గర కనపరుస్తూ వచ్చాడు. తన కుమారుడైన మరి ఇస్సాకును దేవునికి బలిగా ఇవ్వటానికి ఇష్టపడుతూ వచ్చినటువంటి వ్యక్తిగా మనం చూడవచ్చు. దానిని బట్టే ఇతడు మరి విశ్వాసులకు తండ్రిగా మార్చబడుతూ వచ్చిన మరి అబ్రహామును మనము చూడవచ్చు. కాబట్టి మన యొక్క జీవితంలో మనము తగ్గింపు కలిగిన జీవితం మనం కలిగి ఉండాలి. మనం ఏదో చేస్తామని అనుకుంటాం, ఏమీ చేయలేని వాళ్ళం. ఏదో ఉద్ధరిస్తామని అనుకుంటాం, కానీ మన శక్తి సామర్థ్యాలు చాలవు. మనల్ని మనం హెచ్చించుకుంటాము, అది దేవునికి ఇష్టం లేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఎరగవలసింది ఏమిటి అనంటే మనలను మనము దేవుని ఎదుట తగ్గించుకొని కనిపించాలి. మన జీవితం అల్పమైనది అని మనం ఎరగవలసినటువంటి వారము. తర్వాత మనం చూస్తే యోబు గ్రంథం 40వ అధ్యాయం 4వ వచనంలో మనం చూసినట్లయితే ఈ యొక్క యోబు ఏమని మాట్లాడుతుంటే, నేను నీచుడను. ఎవరండి? యోబు ఎంత తగ్గింపు జీవితం కలిగిన వాడండి. నీచుడును, ఇలాంటి నీచుడిని నువ్వు జ్ఞాపకం చేసుకున్నావు ప్రభువా. తన స్థితిని దేవుని యొద్ద తెలియపరుస్తూ వచ్చాడు. దేవుడు అతనిని ఎంతగా ఘనపరిచినాడు అని అంటే అతని గురించి దేవుడు ఏమని మాట్లాడుతూ వచ్చాడో మనం చూసినట్లయితే అక్కడ యోబు గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనంలో దేవుడు ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే యోబు గురించి, ఇతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనమును విసర్జించినటువంటి వాడు అని చెప్తూ, ఈ యొక్క భూమి మీద అతని వంటి వాడు మరొకడు లేడు అని సాతానుతో మాట్లాడుతూ వచ్చాడు దేవుడు. ఇలాంటి జీవితాలు దేవునికి అవసరం. ఇలాంటి తగ్గింపు జీవితం కలిగినటువంటి వాళ్ళు దేవునికి అవసరం. మనం కూడా ఒకప్పుడు ఎలాంటి వారు అంటే, మన యొక్క స్థితి ఎలాంటిది అని అంటే, మనల్ని మనమే ఒకప్పుడు హెచ్చించుకునేవాళ్ళం, మనల్ని మనమే పొగుడుకునేటువంటి వాళ్ళం. ఇలాంటి జీవితం కలిగినటువంటి మనలను దేవుడు సాధుపరిచినాడు. తన సిలువ కార్యము ద్వారా, కల్వరి సిలువలో కారుస్తూ వచ్చిన ఆ అమూల్యమైన శ్రేష్టమైనటువంటి రక్తము ద్వారా మనలను కడిగాడు, శుద్ధీకరించాడు. మన స్థితి, మన గొప్పలకు చెప్పుకునేటువంటి స్థితి నుంచి దేవుడు మార్చి మనలను ఒక ఆరాధికుడుగా, ఆరాధన చేసేటువంటి వ్యక్తిగా దేవుడు మనలను మారుస్తూ వచ్చినట్లుగా మనము చూడవచ్చు. కాబట్టి ఇట్టి తలంపులతోటి ప్రభువును మనము ఆరాధన చెయ్యాలి. నీ స్థితి ఏమై ఉన్నదో అది తగ్గించుకొని దేవుని ఎదుట సాగిలపడి దేవుణ్ణి ఆరాధించబద్ధులమై ఉన్నాం. కొద్ది నిమిషాలు మనం ప్రభువుని ఇట్టి తలంపులతోటి మనము ఆరాధన చేస్తాం. ఆ విధంగా ప్రభువు మనకి సహాయము చేయునుగాక.